రానా పోనా
రానా రావణన్నా
కుమారా అటు వెళ్ళిపోవాలి నేను ఇటే లోపల. 10:30 కదా, 10:30 వచ్చేస్తా.
రాక్క
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అందరం కలిసి ఏదైతే నిరుపేద మహిళలకి చీరలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, సేవా తత్పరుడు. ఎందుకని చెప్తున్నానంటే చాలామందికి డబ్బు ఉంటుంది, కానీ 10 మంది కోసం ఆలోచన చేయాలా అన్న తపన కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అగ్రగణ్యుడు. వారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాగునీటి దాహార్తిని తీర్చేందుకు అనేక చోట్ల సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం కానీ, అదేవిధంగా విద్యార్థులకి సేవా కార్యక్రమాలు విద్యను అందించాలని విపిఆర్ విద్యాధార పేరుతో ఏదైతే సొంతంగా ఒక స్కూల్ స్థాపించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఆఖరికి యూనిఫారం ఖర్చు కూడా లేకుండా మొత్తం వారే భరిస్తున్న విధానం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అనేక ప్రాంతాల్లో ప్రార్థనా మందిరాలకు కానీ, అనేక సేవా కార్యక్రమాలకు కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు చెప్పుకుంటూ పోతే చాంతాడంత ఉంటాయి. సేవా కార్యక్రమాలకి మారుపేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ధార్మిక కార్యక్రమాలకి మారుపేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అందుకే వారు మొన్న నెల్లూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేస్తే భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారు. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా ఒక పక్క తన సొంత నిధులతో ఏదైతే సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, 10 మందికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ, తన సొంత నిధులతో ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు పార్లమెంటు సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం పరంగా ఏ రకంగా చేయాలా అన్న విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు అనుసరించి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో న్యూఢిల్లీలో కీలకంగా పనిచేస్తూ అనేక పనులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా జిల్లాకు వచ్చేదానికి పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ఫ్లైఓవర్ల విషయంలో బుజబుజ నెల్లూరు కానీ, కనుపర్తిపాడు జంక్షన్ కానీ, ఈ ఫ్లైఓవర్ల విషయంలో, వీటి యొక్క శాంక్షన్ విషయంలో నాకు వారు అందించినటువంటి సహకారం ఎప్పటికీ మరువలేనిది. ఈరోజు వాళ్ళ సహకారంతోనే ఆ పనులు వేగవంతంగా సాగుతున్నాయి.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.